నిన్న సుప్రీంకోర్టు ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీర్పునిచ్చింది. ఆ తీర్పు వలన ప్రజలు ఎంతో సంతోషపడ్డారు. ముఖ్యంగా ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉన్నవాళ్ళు, ప్రజాస్వామ్యంలో గెలవాలనుకున్న వాళ్ళు, సామాన్యుడు కూడా గెలిచేటటువంటి అవకాశం కావాలి అని కోరుకుంటున్నటువంటి వాళ్లకు చాలా ఊరట ఇచ్చింది. ఎందుకంటే ఈ ఎలక్టోరల్ బాండ్స్ ఇచ్చేవాళ్ళు చాలా పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు. ఆ పారిశ్రామికవేత్తలందరూ వాళ్ళు పవర్లో ఉన్న వాళ్ళకే డబ్బులు ఇస్తారు. ఆ పవర్లో ఉన్న వాళ్ళే ఖర్చులు పెడుతుంటారు, వాళ్ళే గెలుస్తుంటారు. అది కాకుండా వాళ్ళు ఆ విధంగా ఖర్చు పెట్టే పద్ధతి కానీ, ఆ విధంగా వసూలు చేసే పద్ధతి కానీ స్వస్తి చెప్పేటట్టు సుప్రీంకోర్టు నిర్ణయం చేసుకుంది. అఫ్కోర్స్ ఇది ఒక్కటే దేశాన్ని శాసిస్తుందని చెప్పలేమనుకోండి, కానీ ఇది క్విడ్ప్రోకోలాగా ఎవడైతే డబ్బులు ఇస్తాడో వాడికి మళ్ళా ఏదో ఒక పని చేసి పెట్టడం, ఆ ఇచ్చిన వాడి పని ఒక పార్టీకే తెలిసి ఉండటానికి అవకాశాలు ఉండేటట్టు ఆ చట్టం ఉండటం, వేరే పార్టీలు దాని విధంగా లాభపడలేకపోవటం జరిగింది. పదహారు వేల కోట్లలో అన్ని పార్టీలకు ఇచ్చి సమానంగా ఇస్తే ఎట్టుండేదో ఏమో కానీ జాతీయ పార్టీలందరికీ పది పర్సెంట్, జాతీయ పార్టీలే కాదు ఏ పార్టీకైనా దేశం మొత్తం మీద వచ్చిన ఓట్లలో పది పర్సెంట్ వచ్చి వాళ్ళందరికీ ఈ డబ్బులన్నీ సమానంగా పంచితే గెలిచినా ఓడినా, గెలుపు ప్రజాస్వామ్యంలో ఓడిపోయిన వాడు కూడా నాయకుడే, ఎన్నో కొంత ఓట్లు వచ్చిన వాడే, వాడికి కూడా డబ్బులు ఖర్చు పెట్టే పద్ధతి ఉంటుంది కాబట్టి అది మంచిదే. కానీ ఆ విధంగా చేయకుండా వీళ్ళు వాళ్ళు లాభపడటానికి ఈ పారిశ్రామికవేత్తలు కానీ, దొంగ డబ్బు సంపాదించే వాళ్ళు కానీ, నష్టాలలో ఉన్న లా కంపెనీలు లాభాల్లో చూపించుకోవటానికి వేసుకునేటటువంటి ఎత్తుగడలకు కానీ ఇవన్నీ ఆ యొక్క చట్టం ఉపయోగపడుతున్నది. ఎలక్టోరల్ బాండ్స్ వసూలు చేసే పద్ధతి. మనిషికి ప్రతి విషయం తెలుసుకునే హక్కు ఉన్నప్పుడు ప్రజాస్వామ్యంలో గోప్యంగా ఈ విధంగా వసూలు చేయటం అనేది ఏమిటి అని ప్రతివాడు ఆలోచిస్తున్నాడు. ఇదే కాకుండా ఎన్నో రకాలుగా ఈ పద్ధతుల్ని ఇది మార్పు చేసే పద్ధతి రావాలి. ఏ విధంగా కూడా చట్టవిరుద్ధంగా డబ్బులు వసూలు చేసే పద్ధతి రాకూడదు. వీళ్ళు బాగా డబ్బులు తింటున్న వాళ్ళు, కోటీశ్వర్లు, పార్టీల వాళ్ళు పెద్ద పెద్ద బహిరంగ సభలు పెడతారు.
ఆ బరి బహిరంగ సభల్లో కోట్లు లక్షలు ఖర్చు పెడితే ప్రతి ఓటర్ను లేకపోతే ప్రతి మనిషిని తీసుకుపోయి డబ్బులు తీసుకుపోయి లక్షల్లో జనాన్ని చూపించడానికి ఎంత ఖర్చు పెడుతున్నారు? దాంట్లో వాళ్ళ ఉపన్యాసం వినేది ఎంతమంది? అసలు ఎవడు వింటలే. ముందు కూర్చున్న వాళ్ళు ఒక వెయ్యి మందో రెండు వేల మందో వింటారు. ఇంకో వెయ్యి రెండు వేల మంది కొంచెం మంది ప్రచార మాధ్యమాల ద్వారా, టీవీల ద్వారా, దాని ద్వారా వింటారు. అవన్నీ వినేటప్పుడు ఈ యొక్క ఉపన్యాసాలు ఎందుకు, బహిరంగ సభలు ఎందుకు, ఇంత పెద్ద ఖర్చులు ఎందుకు? జనాన్ని భయపెట్టడానికో, వీళ్ళని చూపించి ఇంకా ఓట్లు కొనటానికో, ఇంకా ఓట్లు వేయించుకోవటానికో ఉపయోగపడుతున్నది. అటువంటి పరిస్థితి పెద్ద ప్రజాస్వామ్యమైనటువంటి మన భారతదేశంలో రాకూడదు. ఈ విధంగా రావాలి అంటే ప్రతివాడికి పోటీ చేసినటువంటి జాతీయ పార్టీలు కానీ, రికగ్నైజ్డ్ పార్టీలకు కానీ ప్రభుత్వమే డబ్బులు ఇచ్చి నిలబెట్టే పద్ధతి వచ్చినా మంచిదే. అది కూడా ఏ విధంగా రావాలి? ప్రభుత్వం చేతిలో నుంచి పంచే పద్ధతి రాకూడదు. ఎందుకంటే ఎలక్షన్ కమిషనర్ ఆఫ్ ఇండియా ద్వారా వచ్చిన మొత్తాన్ని ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఏ ఏ రికగ్నైజ్డ్ పార్టీస్లు ఏ విధంగా గెలిచాయని చూసుకొని వాళ్ళకి ఇచ్చే పద్ధతి రావాలి. దీనివల్ల చాలా వరకు శాంతి భద్రతలను రక్షించే పద్ధతి కూడా వస్తుంది. ఈ విధంగా చేయటం వలన అమెరికాలో శాంతి భద్రతలకు కొద్దిగా ఇబ్బంది జరిగింది. తుపాకులు కంపెనీ తయారు చేసేవాళ్ళు ఇది రాజకీయ పార్టీలకి చందాలు ఇస్తుంటారు. చందాలు ఇస్తే ఎక్కువ చందాలు ఇవ్వటం వలన ఆ తుపాకుల లైసెన్స్ని తీసేయలేకపోతున్నది ప్రభుత్వం. ఎందుకు ఆ తీసేయకపోవటం వలన గన్ కల్చర్ పెరిగింది. అది మంచిదో చెడ్డదో ఆ బా ఆ యొక్క దేశం చూసుకుంటుంది. కానీ మన దేశంలో ఒకవైపు గన్ కంటే గన్ కల్చర్ కంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఈ విధంగా చందాలు తీసుకోవటం, ఈ విధంగా చందాలు ఎలక్టోరల్ బాండ్స్ రూపం మీద తీసుకోవటం, తీసుకున్న తర్వాత అవన్నీ ఎన్నికల్లో ఖర్చు పెట్టి గన్ కల్చర్ కంటే ఎక్కువగా గుండాలు తయారై భూ కబ్జాలు చేసి చేయటం, కోట్ల రూపాయలు సంపాదించటం వంటివి జరుగుతున్నది. అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలి. ఆ విధంగా చేయగలిగే పరిస్థితి రావాలి. మనం ఏ విధంగా ఉండాలి? ప్రజల్ని ఆదుకునేటట్టు ఉండాలి, మంచి నాయకుడు వచ్చేటట్టు ఉండాలి. మంచి నాయకుడు రావాలి అంటే ఈ యొక్క ఎలక్టోరల్ బాండ్స్ని రద్దు చేయటం ఒక భాగం, మొత్తానికి చెప్పలేం కానీ ఒక భాగంలో కొద్దిగా మార్పు జరిగిందని మనం అనుకోవాలి.
ఇందువలన ఇంకేదన్నా ప్రజల దృష్టికి ఏదన్నా వస్తే ఏ విధంగా చేస్తే ఎన్నికల ఖర్చు తగ్గించే పద్ధతి ఉంటుందో అవన్నీ తెలుసుకొని మన యొక్క ఎలక్షన్ కమిషను నడవలసి ఉంటుంది. అప్పుడు సామాన్యుడు, చదువుకున్నవాడు, తెలివిగలవాడు, పరిపాలనా దక్షత కలిగినటువంటి వాడు పదవిలోకి వచ్చి దేశాన్ని బాగు చేయగలుగుతారు. మనం ప్రస్తుతం చూస్తున్నది బాగా డబ్బులున్నవాడే పార్టీ పెడుతున్నాడు, ఆ డబ్బులున్నవాడే ఖర్చు పెడుతున్నాడు, ఆ డబ్బులున్నవాడే కొడుకు, కోడలికి, అల్లుడికి అందరికీ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఇస్తున్నాడు. అందరూ గెలిచే పరిస్థితి రావాలి అంటే ఇటువంటి పరిస్థితులు, పద్ధతులకు స్వస్తి చెప్పి, చందాల పద్ధతికి స్వస్తి చెప్పి, ఈ బ్రహ్మాండమైనటువంటి ఊరేగింపులు ఇటువంటివన్నీ తీసేసే పద్ధతి వచ్చి ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉండేటట్టు చేయవలసి ఉంటుంది. ఇది నా యొక్క అభిప్రాయం. ఈ అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తే మీ అభిప్రాయాలు కూడా సామాన్యుడికి అర్థమై మంచివాడు గెలిచే అవకాశం వచ్చేటట్టుగా చూడవలసిందిగా కోరుతున్నాను. నా పేరు Kandibanda Narasimha Rao. మీరు నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి.